好呀。 మా చివరకాల కోరిక స్వామివారిని దర్శించుకున్నప్పుడల్లా మేము ఆయనకు పెట్టే ఆయన పెట్టే రిక్వెస్ట్ ఏంటంటే ఒంటిమిట్టలో జాంబవంతుడికి దేవాలయం కట్టాలి టీటీఆర్ టీటీడీ ఆధ్వర్యంలోనే ఆ దేవాలయం కట్టాలి జాంబవంతుడికి అని చెప్పేది డిమాండ్ అదేవిధంగా గుంటూరులో అరుంధతి మాత దేవాలయం కట్టాలి సమాజంలో అట్టడుగు వర్గాలకు చెందిన ఆ దేవుళ్ళు మరి జాంబోవంతుడు అంటే ఆయన మాదిగ కులానికి ఆది గురువు అదేవిధంగా ఈ సమాజానికి మొట్టమొదట జ్ఞానాన్ని ఇచ్చినటువంటి వ్యక్తి శ్రీరామచంద్రుడికి మార్గదర్శన చేసినటువంటి వ్యక్తి అలాంటి వ్యక్తికి ఆ ఒంటిమిట్ట దేవాలయం కట్టిన మహాపురుషుడికి మళ్ళీ ఆయనకి దేవాలయం కట్టాలనేది మా రిక్వెస్ట్గా ప్రతిసారి చెప్తా ఉన్నాం ఈసారి కూడా స్వామివారికి విన్నమిచ్చుకుంటుంది అదే సందర్భంగా గుంటూరులో అరుంధతి మాతట మాతలకు మాత అరుంధతి అరుంధతి మాత కూడా మా కుల దైవం ఆ ఆవిడకి కూడా దేవాలయం కట్టాలనేది మా ఉన్న ఆకాంక్ష అది కూడా తెలియజేశాం ఈ సందర్భంగా రాష్ట్రం ఏర్పడిన నూతన ప్రభుత్వానికి కూటమి నాయకత్వంలో ఏర్పడినటువంటి ప్రభుత్వానికి శుభాకాంక్షలు చంద్రబాబు నాయుడు గారికి పవన్ కళ్యాణ్ గారికి పురంధేశ్వరి గారి ఇద్దరికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం వాళ్ళ నాయకత్వంలో మంచి పరిపాలన రావాలని అదేవిధంగా వర్గీకరణ సమస్య పరిష్కారమై సమాజంలో దళితులందరికీ మాలా మాదిగా వివిధ వర్గాలందరికీ కూడా సమానంగా వారి జనాభా ప్రాతిపదికన వారికి న్యాయం జరగాలనేది కూడా మా డిమాండ్ అది ఎన్నికల టైంలో కూడా మేమందరం సపోర్ట్ చేశాం అది నెరవేరినందుకు వారికి ధన్యవాదాలు అందువల్ల కొత్త ప్రభుత్వం రాష్ట్ర ప్రజల ఆకాంక్షలకు అనుగుణం ఎందుకు అంత మెజారిటీ ఇచ్చి ప్రజలు గెలిపించారో వాళ్ళ ఆకాంక్షలకు అనుగుణంగా నడవాలని వాళ్ళ ఆకాంక్షలు నెరవేర్చాలని కూడా నేను కోరుతాం అదే సందర్భంగా ప్రపంచంలోనే ప్రపంచంలో చాలా కుంభకోణాలు జరిగాయి అలాంటి కుంభకోణాల్లో చెప్పుకోదగిన కుంభకోణం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరిగిన మద్యానికి సంబంధించిన కుంభకోణం ఇరాక్ కుంభకోణం సారా కుంభకోణం ఆ కుంభకోణంపై సిబిఐ విచారణ జరగాలి ప్రపంచంలో జరిగిన అతిపెద్ద కుంభకోణం ఒకటి లక్ష కోట్ల కుంభకోణం జరిగింది అనేది ప్రాథమిక అంచనా సిబిఐ విచారణ జరగాలి ఏదో కేజ్రీవాల్ ప్రభుత్వం ఒక వంద కోట్లు చేసిందని మొత్తం కేబినెట్ ముఖ్యమంత్రి సహా కేబినెట్ మంత్రులందరినీ సిబిఐ జైల్లో పెట్టింది మరి మన రాష్ట్రంలో లక్ష కోట్ల కుంభకోణం జరిగితే దాని మీద ఇంతవరకు సిబిఐ విచారణ జరగలేదు సీబీఐ విచారణ జరగాలి దానిలో దోషం చర్చించాలి ప్రజల ఆరోగ్యంతో వాడిన వాళ్ళందరినీ ఆ డబ్బును రికవర్ చేసి దాన్ని హెల్త్ ఖర్చు పెట్టాలి హెల్త్ డిపార్ట్మెంట్ ఖర్చు పెట్టి ఎవరైతే ఆరోగ్యం కోల్పోయారో వాళ్ళకి వాళ్ళకి కాంపెన్సేట్ చేయాలని చెప్పేది నా డిమాండ్ ప్రపంచంలో అతి తక్కువ కుంభకోణాలు ఒక కుంభకోణమైనా రాష్ట్ర మధ్య పాలసీ మీద విచారణ జరగాలి